నమస్కారం పద్మశేఖర్ గారు.
నమస్కారం అండి.
ఈసారి మహానాడు ఎట్లా జరగబోతుంది?
మహానాడు కడప. ఇంతకుముందు మేము కడపలో పెట్టలే, కర్నూలు పెట్టాము, తిరుపతి పెట్టాము.
అవును, ఇప్పుడు వరకు పెట్టలే, కడప పెట్టలే.
మా రాష్ట్రంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కేడరే కాకుండా ఒక రకంగా తెలుగు జాతికి, ప్రపంచంలో ఉన్నటువంటి తెలుగు వారందరికీ కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు చెప్పాలి. గత ఐదేళ్లలో జరిగినటువంటి అరాచక ప్రభుత్వం మీద పోరాటంలో వాళ్ళందరూ కూడా తెలుగుదేశం పార్టీకి, తెలుగు జాతికి ఇక్కడ అండగా ఉండి వాళ్ళు స్పందించిన విధానం కానీ ఒక రకంగా తెలుగు వారందరికీ కూడా ఇది పండగ రోజు అనమాట. ఎన్టీ రామారావు గారు పుట్టినరోజు. తెలుగు జాతి ఎక్కడ ఉంది తెలియనటువంటి పరిస్థితుల్లో తొమ్మిది నెలల్లో పార్టీ ద్వారా ఆయన ఒక వ్యాన్ మీద తీసుకొచ్చి ఆ రోజు కోకటి వేలతో కాంగ్రెస్ని బంగాళాఖాతంలో కలిపి ఎన్టీ రామారావు అనేటువంటి వాడు తెలుగువారు ఉన్నారని చెప్పేసి మొట్టమొదటిసారిగా బీబీసీలో ఒక మూడు నిమిషాలు వార్త ఇవ్వడం జరిగిందండి. ఇచ్చిందండి. ప్రపంచంలో జరిగే ముఖ్యమైన వార్తలే చూపిస్తుంది బీబీసీ అటువంటిది.
అవును, అప్పుడు
అది రెండోది మీకు విశేషం ఏంటంటే చరిత్ర అండి అంత ఏదైనా. వేములపల్లి శ్రీకృష్ణ గారు రాసినటువంటి ఒక పాటను తీసుకుని చెయ్యెత్తి జైకొట్టు తెలుగోడ గతమెంతో గనకెత్తి కలవాడ అనే పాటను పెట్టుకుని మా తెలుగు తల్లికి మళ్ళీపోదండగాని జనం తిరగపడుతోంది, ధనం ఉలికి పడుతోంది అనేటువంటి పాటల ద్వారా రోమాలు నిక్కపొడుచుకుంటాయి. ఆ పాటలో పెట్టి వేములపల్లి శ్రీకృష్ణ గారు కమ్యూనిస్ట్ పార్టీ లీడరు, అంతకుముందు నాలుగు సార్లు ఎమ్మెల్యే గెలిచారు.
అవును.
ఆయన పాటని మేము వాడుకుని ఆయన నియోజకవర్గంలో కూడా ఆయన్ని ఓడించినటువంటి ఘనత ఎన్టీ రామారావు గారి నాయకత్వంలోని తెలుగుదేశానికి దక్కింది. ఆ రకంగా ప్రపంచంలో గుర్తింపు తీసుకురావడమే కాకుండా అన్ని వర్గాల ప్రజల్ని కూడా, ముఖ్యంగా అండి ఎన్టీ రామారావు గారి దగ్గర నుంచి చెప్పుకుంటే మీరు సంక్షేమ కార్యక్రమాలు ఇవన్నీ అడిగారు. అసలు అంతకుముందు ఒక ఎమ్మెల్యే అంటే గ్రామాల్లోకి రాడు, ఒక మంత్రి వచ్చే పరిస్థితి లేదు. కానీ ఎమ్మెల్యే దగ్గర నుంచి ముఖ్యమంత్రి వరకు రోడ్డు మీద ప్రతి ఇంటి తిరిగినటువంటి పరిస్థితి. పెన్షన్లు సమాజంలో ఆర్థిక అసమానతలు తొలగాలనే ప్రయత్నంలో పెన్షన్లు ఇవ్వటం అనేది మొదలెట్టింది ఎన్టీ రామారావు అండి.
మొదటిసారి
రెండోది, అప్పటి వరకు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో చాలా ప్రాంతాల్లో బియ్యం తిన్నటువంటి జొన్నలు, సజ్జలు ఇటువంటివన్నీ తినేటువంటి పరిస్థితుల్లో, ప్రతి పేదవాడి పండక్కి తినేటువంటి పరిస్థితుల్లో ప్రతి పేదవాడికి మనం ఇవ్వాలని చెప్పేసి ఆ రోజు ఆయన తీసుకుని రెండు రూపాయల కిలో బియ్యం నిర్ణయం తీసుకుని ప్రతి ఇంటికి బియ్యం ఇవ్వటం కానీ, పూరి గుడిసె దగ్గర నుంచి పక్కా గృహాలు, చేనేత వస్త్రాలు ఇవ్వటం ద్వారా కాకుండా ఈ రాష్ట్రంలో మౌలికమైనటువంటి మార్పులు తీసుకొచ్చేదానికి రామారావు గారు చాలా మీకు ముఖ్యంగా చెప్పాల్సినటువంటి విషయం ఉందండి.
అవును అవును
అప్పటికి ఉన్నటువంటి సమితుల్ని అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ స్థాయిలో ఒక సమితి ఉండేది, దాన్ని విడగొట్టడం ద్వారా ఒక్కో నియోజకవర్గంలో నాలుగు, ఐదు, మూడు జనాభా ప్రాతిపదికన మండలాన్ని తీసుకురావడం ద్వారా పాలనా వికేంద్రీకరణ చేసేసి తద్వారా అప్పటికి ఉన్నటువంటి పోలీస్ పట్టవారి వ్యవస్థ అంటే తెలంగాణలో ప్రత్యేకంగా మాకు నిర్బంధంగా ఉండేటువంటి పరిస్థితి అండి.
అవును, పటేల్ పట్టవారి వ్యవస్థ.
అటువంటి పరిస్థితుల్లో పోలీస్ పట్వారీ వ్యవస్థ కానీ ఆంధ్రాలకు వచ్చేసరికి కరణమున్సబుల వ్యవస్థని రద్దు చేయటం ద్వారా బీసీలకి, ఎస్టీలు, ఎస్టీలకి స్వతంత్రం వచ్చిందండి దాని ద్వారా. అదే రకంగా వీళ్ళందరికీ కూడా రాజకీయ అధికారంలో స్థానిక సంస్థలు వీటన్నిటిలో కూడా భాగస్వామ్యాన్ని కల్పించేదానికి రిజర్వేషన్ ఇచ్చి రామారావు గారు వాళ్ళందరినీ కూడా పరిపాలనా రంగంలో తీసుకొచ్చినటువంటి విధానం, ముఖ్యంగా మహిళలను కూడా వాళ్ళు చదువుకునేదానికి ఒక పద్మావతి మహిళా యూనివర్సిటీ పెట్టడం కానివ్వండి, అలాగే వాళ్ళందరినీ కూడా ఉద్యోగాల్లో కూడా రిజర్వేషన్ కల్పించినటువంటి ఘనత అటు రామారావు గారి దగ్గర నుంచి Chandrababu Naidu గారికి దక్కింది. ఆ రకంగా ప్రత్యేకంగా రామారావు గారిని మనం చూసుకున్నప్పుడు ఒక్క విషయం, ఆడపిల్లలకి ఆస్తిలో సమాన హక్కు ఇవ్వటం అనేది చాలా చారిత్రాత్మకమైనటువంటి నిర్ణయం అండి.
ఈసారి మహానాడు ఘనంగా.
దాన్ని ఇచ్చినటువంటి వ్యక్తి రామారావు అండి. అట్లాగే ఏ ఉన్న వాళ్ళకి ఇచ్చేటువంటి ఏ అవి పెన్షన్లు అవ్వచ్చు, ఇళ్ల పట్టాలు అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు అనేది కానీ ఆ రోజు Chandrababu Naidu గారి దగ్గర నుంచి ఈరోజు నారా Chandrababu Naidu గారు వా రామారావు గారి దగ్గర నుంచి Chandrababu Naidu గారు ఇంకా దాన్ని అభివృద్ధి చేశారు. తర్వాత ఇప్పుడు లోకేష్ బాబు గారి నాయకత్వంలో ఇంకా ముందుకెళ్తా ఉన్నాం.
Okay okay, thank you sir, thank you అండి.
నమస్కారం.